Thandel movie చూసి ఇప్పుడే బయటికి వస్తున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Power star Pawan Kalyan Telugu film ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతూ ఉన్నారు. అటు హీరోయిజమే కాదు, ఇటు రాజకీయంలో కూడా దూసుకుపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి హీరోతో చాలా బాగా కలిసి ఉంటారు. అక్కినేని ఫ్యామిలీతో కూడా అంత బాగా కలిసి ఉండే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలోనే మరి అక్కినేని ఫ్యామిలీకి సంబంధించి సినిమా రిలీజ్ అయిందని తెలియడంతో వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా నాగచైతన్య తీసిన సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ సినిమాకు వెళ్ళాడంటే మాత్రం మామూలు క్రేజ్ లేదని చెప్పాలి. ఎందుకంటే చాలా దూరంగా ఉంటారు, సినిమాలు చూడడానికి ఇష్టపడరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అలాంటి పవన్ కళ్యాణ్ ఈ సినిమా చాలా బాగుంది అని చెప్పి మరి తండేల్ మూవీ ప్రత్యేకంగా చూడాలి అని చెప్పి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక సినిమా చూసి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఆ సినిమా చూసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి సినిమా నేనైతే ఎప్పుడూ చూడలేదు, మన ఇండస్ట్రీలో సూపర్ హిట్ని అందుకోవాలని నేను ఇంకా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.